Nellore మూలాపేటలోని రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణానికి ఈ నెల 29న ప్రముఖ ఆధ్యాత్మిక గురువు శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారి స్వహస్తములతో శ్రీకారం చుడుతున్నట్లు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. నెల్లూరు మూలాపేటలోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయాన్ని శుక్రవారం సాయంత్రం మంత్రి సందర్శించారు. ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో మేళతాళాల మధ్య మంత్రికి ఘన స్వాగతం పలికారు. శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయాన్ని సుమారు 16.7 కోట్ల రూపాయలతో దేవస్థానం పునర్నిర్మాణ పనులు చేపట్టనున్నారు. ఆలయ పునర్నిర్మాణ పనులను, ప్రణాళికలను మంత్రి పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ అక్టోబర్ 29వ తేదీన బుధవారం 11:18 శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారి చేతుల మీదుగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ పునర్నిర్మాణ కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్నట్లు మంత్రి తెలిపారు.
మా వీళ్ళు వస్తారు, జీయర్ స్వామి ట్రస్ట్ వాళ్ళు, మన స్టేట్ ఆఫీసర్లు వస్తారు. వాళ్ళందరూ కూర్చొని ఏదైనా మాట్లాడాలా, వీళ్ళ ప్లాన్స్ చూడాలా అని అంటే ఉంటుంది. ఒక సైట్ మాత్రం నువ్వు ప్రవచనాలు డయాస్ ఎట్లా రావాలనేది అది చూసుకోండి. సైట్ ఏ సైట్ ఎట్లా వస్తుంది, అది ఏ దిక్కునుంది ఏందనేది రేపు పగలు వచ్చి ఒకసారి చూడండి. చూసుకొని దాన్ని పోను మిగిలిన దాంట్లో టెంట్ ఎట్లా వేద్దాం, 15-20 మంది కూర్చోడానికి లోపల చైర్స్ అవి మనం ఆత్మకూరు లేలా టిడ్కో దగ్గర వేసి లోపల సోఫాలు అన్నీ వేస్తే మినిస్టర్లు ఎమ్మెల్యేలు అక్కడ కూర్చున్నారు కదా. అట్లాంటి టెంట్ ఒకటి ఇక్కడ ఎక్కడ వేద్దాం చూడు. దాని ఇంకా నేను ట్రాఫిక్ వాళ్ళతో మాట్లాడతా, వచ్చిన వాళ్ళు దిగి వాళ్ళ కార్లు ఎక్కడ పెట్టాలనేది ఇప్పుడు సమస్య. అటు తీసుకుపోయి అటు పక్కన కోనేరు పక్క రోడ్లో పెట్టడమా, లేకుంటే శివాలయం దగ్గరికి మన ధర్మరాజు గుడి పక్క రోడ్లోకి పంపించడమా, ఏదో ఒకటి చేయాలి. ఇక్కడ కార్లు పట్టవు. ఇంకా అరేంజ్మెంట్ చూడండి. చూస్తే రేపు సాయంత్రం నేను కడప నుంచి వచ్చేసి మళ్ళీ కూర్చొని ఒకసారి మాట్లాడతాను. పెందలాడే వస్తే ఎడక వచ్చి చూస్తా, లేకుంటే నేను ఇంటికాడ ఉంటాను, మీరు పని చూసుకొని రండి. ఆ పనులు చూడడానికి ఒక టెంట్ వేయండి, కుర్చీలో వేసేస్తే దానిలో వచ్చిన వాళ్ళం కూర్చొని చూస్తాం. ఇంకా మీటింగ్ కావాల్సింది రెయిన్ ప్రూఫ్ టెంట్, కింద కుర్చీలు. మనం ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి నారాయణ గారితో వచ్చేవాళ్ళు, విజయభాస్కర్ రెడ్డి గారితో అందరూ కూడా వస్తారు. అందరూ కూడా కూర్చొని ప్రవచనాలు వినడానికి కొద్దిగా ఏదైనా వెనక ముందైనా నేను పక్కన నిలబడతాను. ఆ ప్రోగ్రాం జరగాలి. వెంకటేశ్వర వాళ్ళు డయాసు చైర్స్ అవన్నీ చూస్తారు. తర్వాత
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.